ఈ మధ్య కాలంలో మన dichiki baba అని పేరు పొందిన radha manohar దాస్ అని ఒక అతను ఉన్నాడు.
అన్న సిలువ కానీ లేదా ఆ సిలువ మీద ఉండే శవం కానీ మనకెందుకు? మనం మూడు మేకులు పీక్కోలేదు.
ఆయన ఏమంటాడంటే ఆహ్, మూడు మేకులే పీక్కోలేని వాడు దేవుడు ఎలా అవుతాడు? దేవుడైతే చంపడానికి రావాలి కానీ చావడానికి రాలేదు. ఆయన ఆయనే రక్షించుకోలేకపోయాడు, ఇంకా మనల్ని రక్షిస్తాడు అనేది ఆయన చేసే ఆర్గ్యుమెంట్.
రైట్,
యాహ్!
సరే.
ఏమంటారు?
మరి radha manohar దాస్ గారు ఆ ఆయన అలా ఎందుకు మాట్లాడారో నాకు తెలియదు. నేను కూడా చూశాను ఆ వీడియోని. చాలా వ్యంగ్యంగా మాట్లాడాడు ఆయన.
హ్మ్.
చాలా అంటే వ్యంగ్యంగా మాత్రమే కాకుండా అపహాస్యం చేస్తూ మాట్లాడి, ఆ మాట మాట్లాడిన తర్వాత వెరీ సారీ వెరీ సారీ అని రెండు సార్లు అని మంచినీళ్ళు కూడా తాగాడు ఆయన.
వ్యంగ్యంగా మాట్లాడారు. ఎగ్జాక్ట్. హ్మ్. హ్మ్.
బాగుంది. ఇప్పుడు ఆయన స్టైల్లో కొద్దిసేపు మనం మాట్లాడుకుంటే ఎలా ఉంటుంది? సాధారణంగా నాకు ఇతర మతస్థుల్ని వాళ్ళు కొలిచే వాళ్ళని విమర్శించడం నాకు ఇష్టం లేదు. అది నేను వ్యక్తిగతంగా ఎందుకో ఇష్టపడను. కానీ ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మనం తప్పకుండా వేలెత్తి చూపించాల్సి వస్తుంది. ఒకవేళ దాన్ని నిస్సహాయతగా ఆయన తీసుకొని అలా మాట్లాడితే నేను చాలా ప్రశ్నలు లేవనెత్తగలను. ఇప్పుడు వేమన గారు ఒక మాట అన్నారు. వేమన గారు ఏమన్నారు? ఒక బంగారు జింక భూమి మీద ఉండదని తెలిసి కూడా ఒక స్త్రీ మాట విని ఎలా వెళ్ళిపోయాడు? ఇది మాయని తెలుసుకోలేక ఎలా వెళ్ళిపోయాడు? తెలివి లేనివాడు దేవుడు ఎట్లాయరా అని వేమన ఒక ప్రశ్న లేవనెత్తాడు ఒక అవతార పురుషుడి గురించి. అంటే ఒక బంగారు జింక అనేది లేదు భూమి మీద అనేటువంటి జనరల్ నాలెడ్జ్ కూడా నీకు లేదా?
ఓకే.
లేని వాడివి నువ్వు దేవుడు దేవుడు ఎట్లా అయ్యావు? అది ఉంటదని చెప్పి నువ్వు దాని వెనక ఎలా పరిగెట్టి మాయలో పడ్డావు, భార్యను ఎలా పోగొట్టుకున్నావు అని ప్రశ్న లేవనెత్తాడు. కనక మృగంబు భువిని లేదని తెలిసి తెలిసి తరుణి మాట విని చని అనతడు తెలివి లేని వాడు దేవుడు ఎట్లాయరా విశ్వదాభిరామ వినురవేమ. మరి దీనికి బాబా గారు ఏం చెప్తారు? radha manohar దాస్ గారు ఏం చెప్తారు? సరే, మానవుడు ఒకవేళ యాంథ్రపాలజీని తీసుకున్నా, ఈ మతాల్ని పక్కన పెట్టేసిన యాంథ్రపాలజీని తీసుకున్నా, మానవుడు టెక్నాలజీలో వృద్ధి చెందాడు. ఇంతవరకు ఎవల్యూషన్ థియరీని ఒకవేళ మనం నమ్ముదాం అనుకున్నా కూడా ఏ ఒక్క జీవిలో కూడా టెక్నాలజీ వృద్ధి చెందలేదు. ఏ ఒక్క జీవిలో కూడా. ఆ జీవులు ఎప్పుడూ ఎక్కడ వేసిన గొంగలే అక్కడే అన్నట్టుగా కోతులు కానీ, చింపాంజీలు కానీ, సింహాలు కానీ, నక్కలు కానీ ఏమైనా తీసుకొనివ్వండి, పక్షులు కానీ, వాటికి మొదటి నుంచి ఉన్నటువంటి ఆ కళాత్మకత ఉంటే ఉండవచ్చు, తెలివితేటలు ఉంటే ఉండవచ్చు, కానీ అవి డెవలప్ అయినట్టుగా మనం ఎక్కడ చూడలేదు. ఒక మనిషిలోనే తెలివితేటలు డెవలప్ అవడం, సైన్స్ అండ్ టెక్నాలజీ మరి పరిడవిల్లడం మనం చూస్తాం. మరి అటువంటి పరిస్థితుల్లో అవతార పురుషుడిగా వచ్చిన వాడు తాను కట్టలేని వారధిని, నరుడు కట్టలేని వారధిని వానరులు ఎలా కట్టారు? నరుడికి లేని టెక్నాలజీ వానరులకు ఎలా వచ్చింది?
ఓకే.
మరి మధ్యలో ఇప్పుడున్న వానరులకి ఎందుకు లేదు లేదు ఆ టెక్నాలజీ? ఇప్పుడు ఎలా అంతరించిపోయింది? ఇప్పుడు నరులే కడుతున్నారు మరి వారధులు, మరి వానరులు కట్టట్లేదు. నేను ప్రశ్నలు లేవనెత్తగలను.
ఒక రాక్షసుడితోటి యుద్ధం చేస్తూ ఒక అవతార పురుషుడు తాను మూర్ఛిల్లితే భార్య యుద్ధం చేసింది, భార్య గెలిచింది. మరి అవతార అవతార పురుషుడు ఇప్పుడు ఎవరవుతారు? రాక్షస సంహారం చేసిందేమో భార్య, మరి ఈయన అవతార పురుషుడా, ఆమె అవతార అవతారమా? మరి ఎందుకు ఈ బలహీనత ఉంది? మరి అటువంటి వాడు, మరి ఈయనేమో ఇస్కాన్ టెంపుల్ కి సంబంధించిన వాడు, మరి ఆయన మరి చెప్పాలి radha manohar దాస్ గారు.
Correct. Correct. Correct.
కాబట్టి ఇది ఇది సరి అయినటువంటి ఆ ఇలాంటి వ్యంగ్యాస్త్రాలు వేసుకోవడం ఇది సంస్కారానికి కానీ పెద్దరికానికి కానీ సరిపోయింది కాదు. నాకు ఒక చిన్న సంఘటన గుర్తొస్తుంది. ఇద్దరు చిన్నపిల్లలు, రెండు విభిన్నమైన మతాలకు సంబంధించిన ఇద్దరు చిన్నపిల్లలు మాట్లాడుకుంటున్నారు ఎలిమెంటరీ స్కూల్లో. ఒకడు అన్నాడు లంచ్ చేస్తున్నప్పుడు తన ఫ్రెండ్ని, ఏంట్రా మీ దేవుడు ఎప్పుడు ఇలా చేతులు ఆ చాచుకొని ఏలాడేసుకొని ఎప్పుడు అంత నిస్సహాయంగా ఎందుకురా అలా ఉంటాడు, మీ దేవుడు ఎప్పుడు అలాగే ఉంటాడు ఎందుకురా, మా దేవుళ్ళు చూడండి గదలు పట్టుకుంటారు, మా దేవుళ్ళు చూడండి బాణాలు వేస్తారు, మా దేవుళ్ళు చూడండి ఎంత గొప్పగా ఉంటారో, ఎంత ధైర్యంగా ఉంటారో అని వాడు గొప్పగా మాట్లాడాడు. వాడిని అవతల వాడిని అవహేళన చేస్తూ, అమాయకత్వంలోనే కావచ్చు. అప్పుడు ఆ రెండో చిన్నోడు అన్నాడు, అదేంట్రా మీ దేవుడు ఎప్పుడు చూసినా చొక్కా లేకుండా తిరుగుతుంటాడు అని అన్నాడు వాడు. చొక్కాలు వేసుకోడా మీ దేవుడు అన్నాడు. radha manohar దాసు అంత చిన్న పిల్లల్లాగా మాట్లాడుతున్నాడు. అది కాదు పద్ధతి. ఒక మతాన్ని ఇంకో మతాన్ని విమర్శించుకుంటే పద్ధతి.
అది కూడా అన్నాడు. అది కూడా అన్నారు ప్రకాష్ గారు.
ఆ ఏమన్నాడండి?
ఒకటే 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 షర్టు ఎన్ని యుగాలైనా ఒకటే షర్ట్ ఉంది మా దేవుళ్ళకి ఎన్ని యుగాలైనా అని ఆ మాట కూడా అన్నారు.
ఆ ఒకే షర్టు ఉంది అనుకుంటే దానికి దానికి కూడా వ్యంగ్యంగా మనం కౌంటర్లు వేయచ్చు, అది పెద్ద విషయం ఏం కాదు. ఏంటి ఇంకా వేరే చొక్కాలు లేవు రా అని కూడా మనం అనొచ్చు.
హ్మ్.
అది అది కాదు, అది పద్ధతి కాదు. ఎందుకో నాకు నాకు ఆ పద్ధతి నాకు ఇష్టం లేదు, అలా మాట్లాడటం నాకు ఇష్టం లేదు. విషయం అది కాదు. ఆయన లేవని విషయాన్ని నేను చెప్పాలనుకుంటున్నాను. ఆయన నేను గౌరవిస్తున్నాను. ఆయన ఎంత వ్యంగ్యంగా మాట్లాడినా, ఎంత దిగదుడిచి మాట్లాడినా, నేను మాత్రం అతను కూడా బైబిల్ దేవుడు సృష్టించినటువంటి మానవుడే కనుక, దేవుని పోలికలో ఉన్నవాడే కనుక, అతని కోసం కూడా క్రీస్తు తన రక్తం కార్చాడు కనుక, క్రీస్తు radha manohar దాస్ గారిని కూడా ప్రేమిస్తున్నాడు కనుక, ఆయనకి గౌరవంగా నేను ఒక జవాబు చెప్పాలనుకుంటున్నాను. మూడు మేకుల్ని ఎందుకు లాక్కోలేకపోయాడు? ఇక్కడ లాక్కోలేకపోయాడా లేకపోతే లాక్కోగలిగి లాక్కోలేదా అన్నది ప్రశ్న. ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న. ఆయన పుట్టిందే చావడానికి, అదిన్నో సిలువ మీద మాత్రమే చావడానికి ఆయన పుట్టాడు. ఎందుకంటే ప్రవచనం చాలా స్పష్టంగా చెప్పబడింది. దేవుడు ముందుగానే ఆయన్ను ఏర్పరచుకున్నాడు. సత్యవేదం స్పష్టంగా చెప్తోంది, జగత్తు పునాది వేయబడక మునిపే ఆయనను దేవుడు ఏర్పరచుకున్నాడు. సో యేసుక్రీస్తు భూమి మీదకి రావాలని, మానవాళి అంతటి పాపం కోసం ఆయన ప్రాయశ్చిత్తం చెల్లించాలని, సిలువ బలియాగం చేయాలని ముందుగానే నిర్ణయించబడింది. కాబట్టి ఆ నిర్ణయం ప్రకారం ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు ఆ నిర్ణయానికి విరుద్ధంగా ఎలా వెళ్తాడు ఆయన? అసలు వచ్చిందే ఆయన కారణ జన్మ. ఏమిటా కారణం? మనందరినీ పాపం నుంచి బయటేయడానికి, మనందరం మరణం జయించలేనప్పుడు మరణం నుంచి బయట బయట వేయడానికి, మృత్యోర్మామృతంగమయ అన్నటువంటి మన పెద్దల, మన పూర్వీకుల ప్రార్థనకు జవాబు ఇవ్వడానికి, మృత్యువు నుంచి అమృతతుల్యమైన జీవితంలోకి మనల్ని నడిపించడానికి ఆయన సిలువకెక్కాడు. అది కూడా సిలువ మరణం పొందుతాడు అన్నది సుస్పష్టంగా ప్రవచనాత్మకంగా ఉంది. యేసుక్రీస్తు వారి గురించి దాదాపుగా మూడు వందల ప్రవచనాలు ఎప్పుడో నాలుగు వందల సంవత్సరాల క్రితం, ఎప్పుడో ఎనిమిది వందల సంవత్సరాల క్రితం, ఎప్పుడో వెయ్యి సంవత్సరాల క్రితం, పదిహేను వందల సంవత్సరాల క్రితం రాయబడిన ప్రవచనాలు తూచ తప్పకుండా నెరవేరినాయి. కాబట్టి తండ్రి మాటకు శిరసా వహించి భూమి మీదకు వచ్చినటువంటి దైవతనయుడు ఆయన సిలువకి ఎక్కడానికే వస్తే మేకులు ఎందుకు పీక్కుంటాడు? ఇప్పుడు radha manohar దాస్ గారు గారే కాదు, ఆ రోజుల్లో దారిని పోయేవాడు యెరూషలేం బయట ఆయన సిలువ వేస్తే నువ్వు దేవుని కుమారుడు అయితే మొదట నిన్ను నువ్వు రక్షించుకుని ఆ తర్వాత మమ్మల్ని రక్షించమని గేలి చేశారు. కానీ వాళ్ళందరికీ ఇప్పుడు సమాధానం దొరికింది? మూడవ దినాన సమాధానం దొరికింది. ఎప్పుడైతే ఆయన మూడవ దినాన్ని తిరిగి లేచాడో అప్పుడు అన్ని నోర్లు మూతపడ్డాయి. అంచేత ఆయన సిలువకి సిలువ నుంచి తన్ను తాను రక్షించుకోలేక కాదు, అసలు మేకులు కొట్టేదాకా దేనికి? ఆయన పిలాతుకే చెప్పాడు. పిలాత్ అన్నాడు, నేను నిన్ను రక్షించగలను, కావాలనుకుంటే నిన్ను మరణశిక్ష నుంచి విడిపించగలను అని బీరాలు పోయాడు. నిజానికి ఆ తర్వాత విడిపించాలనుకోని కూడా విడిపించలేని నిస్సహాయత స్థితిలోకి వెళ్ళిపోయి ఆ అంత పెద్ద గవర్నరు, అంత పెద్ద తీర్పు తీర్చేవాడు, సీజరు అధికారం క్రింద పనిచేసేవాడు, ప్రపంచానికి సామ్రాజ్యాధినేత సీజర్, ఆయన సీల్, ఆయన ముద్ర కింద పనిచేసేవాడు. అంత పెద్ద గవర్నరు భయంతో చేతులు కడుక్కున్నాడు. ఎందుకంటే ముందే బీరాలు పోయాడు అతను. చూస్తే మనం జాగ్రత్తగా, నేను నిన్ను విడిపించగలను అన్నాడు. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమన్నారు? నువ్వు నన్ను విడిపిస్తావా? పైనుంచి అధికారం ఇస్తే కానీ నువ్వేం చేయలేవు. నేను అనుకుంటే వ్యూహిత సైన్యం వచ్చి నన్ను ఇప్పుడు విడిపించగలను అని ఆయన సుస్పష్టం చేశాడు. కానీ అందు అందుకు ఆయన ఇష్టపడలేదు. గెత్సెమనేలో మొట్టమొదట పోలీసు వారు ఆయన్ని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు పేతురు మల్లు అనేటువంటి సైనికుడు చెవి తెగ నరికాడు. యేసుక్రీస్తు వారు పేతురుని గద్దించాడు. గద్దించి తనను అరెస్ట్ చేయడానికి వచ్చినటువంటి పోలీసు వారి తెగ తెగవేయబడిన చెయ్యిని ఆయన అతికించి ఆయన ఆయన ప్రార్థన చేసి స్వస్థపరిచాడు. పేతురునే గద్దించాడు. కత్తి చేత పట్టువాడు కత్తి చేతే మరి నరకబడతాడని, లేకపోతే సంహరించబడతాడని చెప్పాడు ఆయన చాలా స్పష్టంగా. కాబట్టి ఆయన ఆ కత్తి దూయడానికి రాలేదు, ఆయన యుద్ధం చేయడానికి రాలేదు. ఫిజికల్ గా యుద్ధం చేయడానికి వస్తే ఆ పరిస్థితులు వేరుగా ఉంటాయి. నా దృష్టిలో దేవుడు ఆ యుద్ధం చేయడానికి అయితే కిందకి రావాల్సిన పని. ఆయన నుంచి ఒక మాట చెప్తే చాలు, మనందరం ఒక్క దెబ్బకి ఇది అయిపోతాం. కరోనా వైరస్ లాంటి ఒక వైరస్ పంపిస్తే చాలు దేవుడు ఆయన కిందకి దిగొచ్చి సినిమా యాక్టర్ల లాగా, హాలీవుడ్ స్టార్స్ లాగా ఆయన ఏమో ఫైట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఫైట్ చేసి ఆయన గొప్పతనాన్ని మనం చూపించుకోవాల్సిన అవసరం లేదు. ఒక విలన్ని చంపాలన్నా, ఒక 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 యుగంలో ఒక ఒక దుష్టుణ్ణి సంహరించాలంటే ఎంతసేపు సంహరిస్తాడు దేవుడు? జనన మరణాలు ఆయన చేతుల్లో ఉన్నాయి. జనన మరణాలు ఆయన చేతుల్లో ఉన్నప్పుడు దిగి వచ్చి అవతారం ఎత్తి ఒకటిని సంహరించాల్సిన అవసరం లేదు. అంచేత ఆయన సంహరించడానికి రాలేదు, యుద్ధం చేయడానికి రాలేదు. ఆయన పాపంతో యుద్ధం చేయడానికి వచ్చాడు, నీతి యుద్ధం చేయడానికి వచ్చాడు, ధర్మ యుద్ధం చేయడానికి వచ్చాడు.
సిలువలో మానవాళి పాపమంతా వచ్చి భగవంతుడు దేవుని యొక్క మహాపరిశుద్ధతకు ఎదురాడింది. దేవుని మహాపరిశుద్ధత, మనిషి మహాపాపం, ఈ రెండు తలపడ్డాయి సిలువలో. ఆ యుద్ధంలో యేసుక్రీస్తు వారు గెలిచారు. సిలువలో ఆయన పాపాన్ని సంహరించాడు, అంచేత మరణాన్ని కూడా తర్వాత సంహరించాడు. అందుకని యేసుక్రీస్తు వారు సిలువలో చనిపోయినప్పుడు మనం మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం యాభై రెండవ వచనం మనం చదివితే, ఆయన బిగ్గ బిగ్గరగా కేక వేసి ఆయన తలవాల్చినప్పుడు అప్పటికే అయిపోయింది, ఆయన గెలిచేసి గెలిచేయడం అయిపోయింది అక్కడికే. అందుకని సమాధుల బండలు బద్దలైన సమాధుల్లో ఉన్నటువంటి వాళ్ళు లేచారు, వాళ్ళు విగత జీవులుగా ఉన్నవాళ్ళు సజీవులయ్యారు. కారణం ఏమిటి? ఆయన పాపాన్ని జయించాడు కాబట్టి మరణాన్ని జయించాడు అనడానికి గుర్తది. అంచేత ఆయన ఈ యుద్ధం మన radha manohar దాస్ గారు అనుకున్నటువంటి యుద్ధం చేయడానికి రాలేదు. ఆయన ఆయన మూడు మేకులు పీక్కొని ఉంటే ఈ రోజు నీ మేకులు పీకడానికి ఎవడు ఉండేవాడు కాదు. ఈ రోజు పాపం నీ కొట్టిన మేకులు పీక పీకడా పీకడానికి ఎవడు ఉండేవాడు కాదు.
Correct correct.
మరణం నీ కొడుతున్న మేకులు పీకడానికి ఎవడు ఉండేవాడు కాదు. కానీ ఆయన ఆ రోజు ఆ మూడు మేకులు పీక్కోలేదు కాబట్టి మనందరి మేకులు పీకడానికి ఆయన మరణంలోకి ప్రవేశించి మరణం అనే కొరకరాని సమస్యను, ఆ అంతిమ శత్రువును ఆయన దుర్మాడాడు, జయించాడు. జయించిన జయించాడు కాబట్టి ఈ రోజున ఆయన నమ్ముకున్న వాళ్ళందరికీ పాప పరిహారం, మరణం లేకపోవడం, అమృతతుల్యమైన జీవితం ప్రసాదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.